పోయిన శవాన్ని, బూడిదిలాగా బొగ్గైపోయిన శవాన్ని భుజం మీద వేసుకుని శివుడు తెగ తాండవం నృత్యం ఆడాడు. అప్పుడు లోకాలు అల్లకల్లోలం అయిపోయాయి. దాంతో లోకాలందరూ విష్ణువు దగ్గర మొరపెట్టారు. అప్పుడు విష్ణువు విష్ణుస్తు త్వరయా తత్ర ధనురుద్యమ్య మార్గణైహి, వెంటనే విష్ణువు వచ్చి ధనుస్సెక్కుపెట్టి మార్గణైహి అంటే బాణములతో ఆ శవాన్ని ముక్కల కింద కొట్టాడు. ఈ శవం ఉన్నంత వరకు శివుడు ఉన్మాదంతో ఉంటాడు గనక. అప్పుడు ఆ శవం ముక్కలు ముక్కలైపోయి నేల మీద పడింది. పడ్డంతో 108 ముక్కలు నేల మీద పడ్డాయి. ఆ 108కి బ్రహ్మదేవుడు వెంటనే ఒకేసారి 108 రూపాయలతో 108 గుళ్ళు కట్టాడు. అవే 108 శక్తిపీఠాలు. అందులో 18 శక్తిపీఠములు బాగా ప్రసిద్ధికెక్కాయి. లంకాయాం శాంకరీదేవి మొదలైనవి. అందులో ఉజ్జయినిలో మహాకాళి ఒక శక్తిపీఠం. ఆ అవయవాలు తెగిపడిన వాటిలో ఈ కుడి మోచెయ్యి పడిన స్థలం అది. అందువల్ల ఇది గొప్ప శక్తిపీఠం. ఇక్కడికి వెళ్ళి నమస్కరిస్తే మీ పిల్లలకి మంచి వరుడు వచ్చి తీరతాడు. నేను చెబుతున్నాను, నమ్మి నమస్కారం చేయండి ఆ తల్లికి. అమ్మా, నా కూతురికి లేక నా కొడుక్కి మంచి సంబంధం వచ్చేలా చెయ్యి అని ఒక్కసారి దండం పెట్టుకుని ఇంటికి వెళ్ళండి. మీ పిల్లలకి మంచి సంబంధం రాకపోతే ఇతని ముక్కు కోసి మీ చేతిలో పెడతాను. అది రహస్యం. అంత గొప్ప అద్భుతమైన నమ్మకంతో ఆయనకి నమస్కారం చేయాలి.
విగ్రహంలో ఉన్న తన శక్తిని ఉపసంహరించుకుని ఒక మహాకాళి భయంకర రూపం ధరించి
అంత తల్లి అంటే అంత గొప్పది. అందుకు చెబుతున్నాను. దేశ సంచారానికి బయటికి వెళ్ళిందిట. ఉజ్జయిని అంతా రాత్రిపూట ఎప్పటికి కూడా తిరుగుతూ ఉంటుంది అమ్మ. ఈ ఉజ్జయిని వీధుల్లో అర్ధరాత్రిపూట తిరిగితే ఏదో ఒక చోట అమ్మవారి దర్శనం అవుతుంది, మన అదృష్టం బాగుంటే. రాత్రిపూట ఒక్కొక్కసారి విచిత్ర నాదాలు వస్తాయి ఇక్కడ. అలాంటి అనుభూతులు నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. ఈ విధంగా ఎన్ని మహిమలు చూపించే ఉత్తములు ఉన్నారో తెలుసా అర్ధరాత్రిపూట. అందుకే చెప్తాను వాడు, ఓ రోజు రాత్రి నిద్రపోవడం కాదు, వర్షం తగ్గినప్పుడు ఎప్పుడన్నా ఒక రోజు ఏ శుక్రవారం నాడో రాత్రిపూట కాసేపు అలా నగర సంకీర్తన చేసుకోండి. గురువుగారు వచ్చినా రాకపోయినా అమ్మవారి పాటలు పాడటం వచ్చుగా మీకు. ఎంతసేపు పూజా మందిరంలో కూర్చుని ప్రార్థన చేస్తేనే అది పారాయణ అనుకుంటున్నారు అమాయకత్వంతో. అది ఒట్టి భ్రమ. ఈ నగర వీధుల్లో శక్తిపీఠాలు ఉన్న చోట సంచారం చేస్తూ పారాయణ చెయ్యాలి. నేను చెబుదాం అనుకుని మర్చిపోతున్నాను. శక్తిపీఠాలలో లలితా సహస్రనామ పారాయణం అంటే ఒకే చోట కూర్చుని కదలకుండా ఆ పీఠం ఉన్న చోటే పారాయణ చేస్తే సగం ఫలితమే వస్తుంది. శక్తిపీఠాలలో సంచారంతో తిరుగుతూ రాత్రిపూట శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి అంటూ తిరుగుతూ పారాయణ చేయాలి. అప్పుడు అది సంపూర్ణ పారాయణ అవుతుంది. చూడండి, బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. అందువల్ల అలా పారాయణ చేస్తే అమ్మ ఏ రూపంలో మిమ్మల్ని అనుగ్రహిస్తుందో తెలియదు మనకి. మంగళవారం, బుధవారం ఈ రెండు రోజులు అమ్మవారికి ఈ క్షేత్రంలో చాలా ఇష్టం. అందువల్ల ఎవరైనా ఇక్కడికి యాత్రకు వచ్చేవాడు బుధవారం వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటే, సుస్పష్టంగా చెప్పేశాడు అక్కడ, అశ్విని నక్షత్రం, భౌమవాసరం, సౌమ్యవాసరం ఈ మూడింటిలోనూ అమ్మవారిని పూజిస్తే మృత్యుగండం నుంచి బయటపడతాడు. బుధవారం నాడు అమ్మవారి దగ్గరికి వచ్చిన వాడికి జాతకరీత్యా ఈరోజు చచ్చే యోగం ఉన్నా ఆ చావు పోయి అలా అలా ఊగి మళ్ళీ మృత్యువుని తరించి ఇంక జీవితంలో మృత్యుగండం ఉండదు. మామూలు మృత్యువు కాదట, ఈ ఉపనిషత్తులో చెప్పిన మాట, పద్మాకర్ గారు చెప్పారు కాదు. మహామృత్యుంతరతి. మహామృత్యు అంటే ఏమిటి? దుర్మరణం పాలవ్వవలసిన వాడు దుర్మరణం పాలవడు. ఏ యాక్సిడెంట్లోనో ఘోరంగా చచ్చిపోయే యోగం ఉందనుకుందాం ఆ పూట, ఆ మృత్యుగండం నుంచి బయటపడతాడు. మీరు చూడండి, ఎక్కడన్నా బుధవారం నాడు ఇక్కడికి అడుగుపెట్టి అప్పుడు ప్రయాణం నుంచి రాగానే కాసేపు అమ్మను తలుచుకుని అక్కడికి వెళ్ళి దర్శనానికి వెడితే వాడికి ఎలాంటి దుర్మరణమైనా ఆకాశం నుంచి ఆకాశం నుంచి భూమి మీద నుంచి భూమి మీదకి పంచభూతాల్లోకి వెళ్ళిపోతుంది. ఏనాడు అమ్మవారు రాసిన ఉపనిషత్తులో చెప్పిన మాట మహామృత్యుంతరతి. అశ్విని నక్షత్రం వచ్చినప్పుడు అమ్మవారిని పూజిస్తే రోగాల వల్ల ఇంటిలో మంచం మీద పడి తీసుకు చచ్చేవాడు రోగాలతో చావడు. మంగళవారం నాడు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటే భార్యాభర్తలిద్దరూ హాయిగా నూరేళ్లు సుఖంగా కలిసి కాలక్షేపం చేస్తారు. ఇలా ఎన్నో చెప్పారు.